నిలబడి పోలింగ్ అధికారి వద్దకు వెళ్ళినప్పుడు అతనికి ముందుగా మీ ఓటరు స్లిప్ ఇవ్వాలి. పోలింగ్ అధికారి పోలింగ్ స్లిప్పుపై ఉన్న క్రమ సంఖ్యని అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్స్ అందరికీ వినపడేలా గట్టిగా చెప్తాడు.
Two triple nine okay okay.
Voter పేరు, ఫోటో వివరాలు సరిపోయాయని నిర్ధారించిన తర్వాత ఓటరు తన వద్ద ఉన్న ఐడి కార్డ్ని ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. పోలింగ్ అధికారి ఓటరు గుర్తింపును నిర్ధారించుకొని ఓటరు ఎడమచేయి చూపుడు వేలికి ఇంకును వేయాలి. తర్వాత పోలింగ్ అధికారి అది వార్డు మెంబర్, సర్పంచ్ పదవులకు జరుగు ఎన్నికైతే ముందుగా ward member ballot paper counter ఫైలుపై voter serial number రాసి ఓటర్ సంతకం తీసుకొని బ్యాలెట్ పేపర్ని కౌంటర్ ఫైల్ నుండి వేరు చేసి మడిచి ఓటరుకు స్వస్తిక్ గుర్తుగల రబ్బరు స్టాంప్తో పాటు ఇస్తాడు. ఓటరు ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్లి తనకు నచ్చిన వార్డు మెంబర్ అభ్యర్థి గుర్తుపై ముద్ర వేసి తిరిగి పోలింగ్ అధికారి మడిచిన విధంగానే మడిచి బ్యాలెట్ బాక్స్లో వేయాలి. తర్వాత పోలింగ్ అధికారి సర్పంచ్ బ్యాలెట్ పత్రం కౌంటర్ ఫైలుపై ఓటరు సంతకం తీసుకొని బ్యాలెట్ పత్రాన్ని కౌంటర్ ఫైల్ నుంచి వేరుచేసి మడిచి స్వస్తిక్ గుర్తుగల రబ్బర్ స్టాంప్తో పాటు ఇస్తాడు. ఓటరు తిరిగి ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్లి తనకు నచ్చిన సర్పంచ్ అభ్యర్థి గుర్తుపై ముద్ర వేసి తిరిగి పోలింగ్ అధికారి మడిచిన విధంగానే మడిచి బ్యాలెట్ బాక్స్లో వేయాలి.